Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు మాట్లాడుకోబోయే అంశము నూతన క్రియ. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనము చూసినట్లయితే, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నూతన సంవత్సరమును మనకు అనుగ్రహించిన దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. దేవుడు మన జీవితాలలో నూతన క్రియలను చేసే దేవుడై ఉన్నాడు. అయితే ఈ నూతన క్రియ ఏ విధంగా జరుగుతుంది? అయ్యో, మన పరిస్థితులు ఏమాత్రము మార్పు లేనివిగా ఉన్నాయి కదా అని మనము అవిశ్వాసముతో ఉండేవారముగా, మనము అపనమ్మకంతో ఉండేవారముగా, నా జీవితము ఎప్పుడూ మారదు అని అనుకునే వారముగా మనం ఉంటాము. కానీ దేవుడేమంటున్నాడు అంటే, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. అంటే ఇంతకు పూర్వక ముందున్న దాన్ని బట్టి కాదు, కానీ ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. అంటే దేవుడు చేసిన కార్యములు నిన్న జరిగిన దానిని బట్టి కొనసాగింపుగా ఈరోజు జరుగుతుంది అని మనం అనుకోవడానికి వీలు లేదు. అంతేకాకుండా నిన్న నాకు పోయిన సంవత్సరం అలాగ జరిగింది, ఈ సంవత్సరం ఇలాగ జరుగుతుంది అని కాదు. కానీ మనము దేవుని యందు ఏ విధంగా విశ్వాసం ఉంచాలి అంటే, దేవుడు చెప్పిన మాటను బట్టి అది అప్పుడే మన జీవితంలో మొలకెత్తేదిగా ఉంటుంది. అప్పుడే మన జీవితంలో నూతన క్రియలు జరిగేవిగా ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనంలో, ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. మనము వేటి గురించి ఆలోచించవలసిన వారమై ఉంటాము అంటే, దేవుడు మన జీవితాలలో చేసే నూతన క్రియలను గురించి ఆలోచించాలంట. మన జీవితంలో ఇప్పుడే అది మొలుచును అనే ఆయన వాగ్దానమును బట్టి, ఆయన ఏదైతే నీతో మాట్లాడుతున్నాడో, ఆయన ఏదైతే నీకు వాగ్దానము చేస్తున్నాడో వాటిని గురించి మనం ఆలోచించాలంట. కానీ మనం ఏ విధంగా ఉంటామంటే, మన పరిస్థితులను గురించి చింతించే వారముగా, మన పరిస్థితులను గురించి విచారించే వారముగా, మన పరిస్థితులను చూసి భయపడే వారముగా, ఏమాత్రము విశ్వాసం ఉంచని వారముగా మనం ఉంటాము. కానీ మన పరిస్థితులు ఎంత భయంకరమైన, అవి ఎంత మార్పు లేనివై ఉన్నను కానీ దేవుని వాక్యం ఏమంటున్నాడు, దేవుడు ఏమంటున్నాడు అంటే, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనంలో, ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. మన జీవితాలలో ఈ నూతన సంవత్సరము దేవుడు ఇంకా ఏ ఏ కార్యాలు నూతనంగా చేయాలనుకుంటున్నాడో, ఇంకా ఇప్పుడే అది మొలచును అన్నట్లుగా మన జీవితంలో జరిగే నూతన క్రియలను గురించి మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు అది మనం దాని గురించి ఆలోచించినప్పుడు అవి మన జీవితాలలో నెరవేర్పు కలుగుతాయి. అందుకే పౌలు అంటున్నాడు కదా, నేను దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాను. చూడండి, అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాడంట. ఏ విధంగా నిదానించి చూచుచున్నాడు? ఆత్మలో దేవుడు మాట్లాడే దాన్ని బట్టి నిదానించి చూచుచున్నాడు. వాక్యము తనతో ఏది మాట్లాడుతున్నదో దానిని బట్టి నిదానించి చూచుచున్నాడు. దేవుడు తనను ఏ విధంగా నడిపిస్తున్నాడో ఆ పరిస్థితులను బట్టి నిదానించి చూచుచున్నాడు. అందుకే వాక్యము సెలవిస్తున్నది కదా, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అన్నట్టుగా మనము కూడా విశ్వాస మూలంగా దేవుడు మనతో పలికే ప్రతి మాట అది మొలిచేదిగా ఉంటుంది. అది నూతన, సమస్తము నూతనమేగా చేసేదిగా ఉంటుంది. ఇదిగో ఒక నూతన క్రియ మన జీవితాల్లో జరిగేదిగా ఉంటుంది. కాబట్టి మనము దేవుని వాక్యమును నమ్మేవారంగా ఉండాలి. ఇంకా చూసినట్లయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనములో, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. అవును, ఈ నూతన సంవత్సరము మన గానుగలలో నుండి ఆ క్రొత్త ద్రాక్షారసం అనే దీవెన, కొత్త ద్రాక్షారసం అనే ఆ కృప, ఆ ఆశీర్వాదము, ఆ ఆర్థిక ఆశీర్వాదము, ఆ కుటుంబ ఆశీర్వాదము, ఆత్మీయ ఆశీర్వాదం అనే ఆ క్రొత్త ద్రాక్షారసం అనే ఆశీర్వాదము మన గానుగలలో నుండి పొంగి పొరలి పారునుగాక. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఇంకా దావీదు ఏమంటున్నాడు అంటే, కీర్తనలు 92వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడితిని. దావీదు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను క్రొత్త తైలముతో అంటబడితిని. అంటే తన జీవితంలో అప్పటి వరకున్న కృప, అప్పటి వరకున్న దీవెనలు, అప్పటి వరకున్న సమస్యలు, అప్పటి వరకున్న ఆశీర్వాదాలు కాదు, కానీ ఇంకా కొత్త ఆశీర్వాదాలలోనికి దావీదు అడుగు పెడుతున్నాడట. అదే విధంగా దావీదుకు తెలిసింది, క్రొత్త తైలముతో నేను అంటబడితిని అంటున్నాడు. మనం కూడా ఆ క్రొత్త ఆశీర్వాదాలను పొందుకోవడానికి, ఆ క్రొత్త దీవెనలను, ఆ దేవుని యొక్క కృపలో మనం ఎదగడానికి దేవుడు మనలను కూడా ఈ నూతన సంవత్సరము ఆ క్రొత్త తైలముతో అంటబడుతున్నాము. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఇంకా ప్రకటన గ్రంథంలో చూస్తే, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనంలో, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మన జీవితంలో ఉన్న ప్రతిదీ అది నూతనముగా జరుగునుగాక, నూతనముగా మార్చబడునుగాక. అది ఏ పరిస్థితి అయినా, అది చిన్నదైతేనేమి, పెద్దదైతేనేమి, అది గడ్డుదైతేనేమి, అది ఏదైనాను కానీ అది సమస్తము నూతనముగా మార్చబడునుగాక. ఇంకా చూచినట్లయితే యెషయా 40వ అధ్యాయము 31వ వచనంలో, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు.
వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరుగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఇంకా ఇంగ్లీష్లో చూస్తే, "But those who hope in the Lord will renew their strength." అంటే దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడంట, who hope in the Lord will renew their strength. దేవుని యందు నమ్మిక ఉంచిన వారు నూతన బలమును పొందుకుంటారంట. అంటే ఏదైతే దేవుని వాక్యము మనతో మాటలాడుతున్నదో ఆ వాక్యము యందు మనము నమ్మిక ఉంచినప్పుడు మనము నూతన బలమును పొందుకుంటాము. మన జీవితాలలో కార్యములు నూతన పరచబడతాయి. మన గానుగల నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలుతుంది. అంతేకాకుండా క్రొత్త తైలముతో మనం అంటబడతాము. కాబట్టి ఈ నూతన సంవత్సరము ఆయన మనకిచ్చిన నూతన దయా కిరీటాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాదేవ, మహోన్నతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త యేసయ్యా, మీకు వందనాలు, కృతజ్ఞతలు. నూతన సంవత్సరము మాకిచ్చిన ఈ కృపను బట్టి వందనాలు. ఈ నూతన సంవత్సరం ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరుస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ, మా జీవితాలలో సమస్తము నూతనముగా చేస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.